Hello everyone, welcome back to our channel. Vinayaka Chavithi పండుగ అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను కదండి. ఇంకా మేమైతే మూడు రోజులైతే వినాయకుడిని ఇంట్లో పెట్టుకున్నామండి. ఇంకా రెండో రోజు పూజ అయితే మీకు చూపించలేదు, ఇది మూడో రోజు అండి. మూడో రోజు పూజ చేసి నిమజ్జనం చేసేస్తాము. ఇలా ఇంట్లో పూజ చేసిన తర్వాత నైవేద్యంగా ఫ్రూట్స్ అంతా అక్కడ ఉంటుంది, దేవుడికి పెట్టిన ఫ్రూట్స్ అంతా కట్ చేసి ఈ విధంగా నైవేద్యం పెట్టేసి దేవుడికి, తర్వాత పిల్లలకి ఈ విధంగా అయితే ప్రసాదం అయితే ఇచ్చేస్తామండి. నెక్స్ట్ అయితే ఈరోజు మేము నిమజ్జనం అనేది ఎలా చేసాము అనే దాన్ని ఈ వీడియోలో చేసా పెట్టానండి. చాలా బాగుంది, చాలా ఇంట్రెస్ట్గా ఉందండి చూస్తుంటే. ఒకసారి మీరు కూడా చూసి నాకు కామెంట్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే మా బాబు వినాయకుడిని వద్దు తీసేది, తొమ్మిది రోజులు పెట్టుకుందామన్నాడు. కానీ ఇంట్లో మనం తొమ్మిది రోజులు పెట్టుకోలేము కదరా అని చెప్పేసి వానికి నచ్చజెప్పి మేమైతే ఇంకా నిమజ్జనానికి తీసుకెళ్ళాము. కానీ వాడు లాస్ట్లో వాడు చేసిన పర్ఫార్మెన్స్ చూడండి, వాడు ఏడుస్తున్నాడు. కానీ వీడియో వీడియో నేను ఎడిట్ చేస్తుంటే వాడిని చూస్తే నాకే కళ్ళలో నీళ్ళు వచ్చింది. కానీ అక్కడ మాత్రం నాకు వాడు ఏడుస్తుంటే నవ్వు వచ్చింది. కానీ ఇప్పుడు వీడియోలో చూస్తే అయ్యో పాపం బిడ్డ ఇలా ఏడుస్తున్నాడా అనిపించింది. ఓకే అండి, వీడియో ఎలా ఉందో చూసేద్దాం మరి. ఇప్పుడైతే చూడండి, ఇంకా ప్రసాదాలే జరుగుతూ ఉంది. ఇవి అంటే ఇంకా ఊర్లో పిల్లలంతా ఉంటారు కదండి. ఇంకా ఇంట్లో దేవుని వదిలినప్పుడు ఇలా పెట్టేసి అందరినీ పిలిచేసి పంచామృతం చేసి ఇచ్చాము. తర్వాత ఈ విధంగా బొరుగులు ఇచ్చాము. ఇప్పుడు వినాయకుడిని కదిలించి వినాయకుడిని తీస్తామన్నమాట. ఇంట్లో దేవుని పెట్టి తీస్తుంటే మనసు కూడా ఒకలాగా అనిపిస్తుందండి. కానీ వినాయకుడిని పెట్టి అలా చెరువులో ఎందుకు వదిలేస్తారో కానీ నాకు తెలియదు, కానీ అలా చేయాలి కదా, తప్పదు మరి.
జై బోలో మహారాజ్ కే
జై గణేష్ మహారాజ్ కే జై బోలో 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 గణేష్ మహారాజ్ కే గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో.
జై బోలో గణేష్ మహారాజ్ కే. ఇంకా వినాయకుడిని అయితే ఇలా బయట తీసుకొని వచ్చి అలాగే ఇంకా నడుచుకుని వెళ్ళి, ఇంకా చెరువు దగ్గరే కాబట్టి పిల్లలంతా ఇంకా అంతా నడుచుకుని వెళ్దామంటే ఇంకా అందరితో పాటు మనం కూడా కలిసి వెళ్దాం అనేసి ఈ విధంగా అయితే దేవుడికి ఇంకొకసారి దిష్టి తీసేసి మనము ఇంటి నుండి దేవుడిని సంతోషంగా పంపించేద్దామండి. మరి ఈ విధంగా అయితే నేనైతే ఆరతి ఇచ్చేసి ఇంకా దేవుడికి బాయ్ బాయ్ చెప్పేస్తాం అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా చెరువు కాడ వెళ్ళి అక్కడ పూజ, మళ్ళీ ఇప్పుడు మనం ఇంట్లో పూజ చేసుకుని ఇలా చేసాం కదా, మళ్ళీ చెరువు కాడ నీళ్ళు వదిలినప్పుడు కూడా అదే విధంగా చేసుకుంటామండి మనము. ఇంకా ఈ వీడియోలో ఉంది చూద్దాము. ఈ విధంగా అయితే నేనైతే నాకు తెలిసిన విధంగా దేవుడిని నేను ఈ విధంగా పూజించుకుని ఈ విధంగా అయితే చేశాను. మరి మీరు ఎలా చేశారో నాకు కామెంట్ చేయండి.
మా కొడుకేమో స్టార్టింగ్లో ఇంకా వాళ్ళ డాడీ తీసుకుంటానంటే వద్దు నేనే తీసుకుంటా ఇవ్వు ఇవ్వు అన్నారండి. కానీ వాడి వల్ల అవుతుందా కాదు కదా, కానీ వాడిని హ్యాపీ కోసం ఇంకా అలా పెట్టి ఇంకా తీయాలి కాబట్టి ఇంకా పెట్టి చూశారు, అవుతుందా కాదా అనేసి వాడే చెక్ చేసుకున్నాడు. ఫస్ట్లో కొంచెం హ్యాపీగానే ఉన్నాడు, కానీ పిల్లలంతా చూసి హ్యాపీగా ఉన్నాడు. దేవుని నీళ్ళు వదిలినప్పుడు వాడికి అసలు చాలా బాధేసినట్టుందండి. ఒకసారి వీడియోలో చూడండి. నెక్స్ట్ అయితే ఇంకా వాడి వల్ల కాలేదు, ఇంకా సరే అనేసి ఇంకా మా ఆయన్ని తీసుకుని ఇంకా వెళ్తున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే. ఆ, ఓకే. గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప జై బోలో గణేష్ మహారాజ్ కే జై. గణపతి బప్ప జై బోలో గణేష్ మహారాజ్ కే గణపతి బప్ప మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్ప గణపతి బోలే గణేష్ మహారాజ్ కే బోలో గణేష్ మహారాజ్ కే బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప.
దేవుడిని బాగా హంగామా చేస్తూ తీసుకుని వచ్చామని అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఇక్కడ చెరువు కాడికి అయితే కొలను కాడికి వచ్చేసాం కదండి. ఇంకా ఇక్కడ నెక్స్ట్ మనము ఇంట్లో ఏ విధంగా అయితే పూజ చేస్తామో ఇక్కడ కూడా అలాగే పూజ చేయాలి. ఈ విధంగా మనము పూజ చేసి దేవుణ్ణి నీటిలో వదిలేయడమేనండి. ఇంకా ఇన్ని రోజులు మనము వినాయకుడిని ఇంట్లో పెట్టుకుని బాగా పూజించి మూడు రోజుల పాటు ఇది మన భారతదేశంలో అతి ప్రధానమైన పండుగగా అందరూ జరుపు
అలా ఉన్నోళ్ళు ఎట్లా పక్కలకొద్దు.
మొక్కండి అందరూ మొక్కండి.
జై గణపయ్య.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప.
గణపతి బప్ప గణపతి బప్ప జై బోలో మహారాజ్ కి జై బోలో మహారాజ్ కి.
ఉండేది.
అది పోడురా, ఎలిగల పోడు కొంచెం.
పావుగా.
మామ
మెల్లిగా మెల్లిగా తోయాల, లేకపోతే నీళ్ళు దిగేస్తుంది.
గణపతి అయ్యా.
ఓరే.
విషదమ్మా.
ఇంద్రప్ప, ఇంత పక్క, ఇంత పక్క, ఇంత పక్క.
Ganapati Bappa, Ganapati Bappa, Ganapati Bappa, Ganapati Bappa.
Bye bye Ganesha.
Bye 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 Ganesha, bye bye Ganesha.
Next year next year
పెద్దాగలాంగా వాడ పోలా
ఏమ్మా వాడికి ఊరుకోండి.
కదా, బాగానే ఉండాలి. ఏ, ఇంకోటి ఉంది పదరా, పదరా.
ఏ, అది ఊట్లో వచ్చి పుట్టమ్మా అప్పుడే అమ్మితే అది ఆ పార కొడని పిల్లలు కూడా ఎట్లా దుట్టాక పార సొంత నాకు పోయిరాక.
చేప అంట చేప కాలం పట్టా పుడుచుకున్నాం వాడ.
ఏ వాడు,
పాలు పాకి.